హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు be the change founder and ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ Lavanya-Gudeli గారు ఉన్నారు. నమస్తే లావణ్య గారు.
నమస్తే శ్వేత.
సో లావణ్య గారు, ఇప్పుడు ట్రెండింగ్ టాపిక్ గురించి ఒకసారి మీతో డిస్కస్ చేస్తాను. సునీతా విలియమ్స్ గారు బేసిక్గా ఏంటంటే వన్స్ ఇలాంటివి జరగడం అనేది మనం ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నాము, అప్పుడు కల్పనా చావ్లా గారి దగ్గర నుంచి కూడా. కాకపోతే ఏంటంటే ఇప్పుడు సునీతా విలియమ్స్ గారు అక్కడ స్ట్రక్ అయ్యారా, ఆవిడ తిరిగి వస్తారా లేదా అని చెప్పేసేసి ప్రజలందరిలో తీవ్రమైన భయాందోళన. కాకపోతే ఏంటంటే ఒక చిన్న హోప్ ఏంటంటే ఆవిడకి ఏం కాదు, ఇలాంటి మిషన్స్ ఆవిడ ఇంతకుముందు ఎన్నో చేశారు అని చెప్పి. కాకపోతే ఏంటంటే మనం ఆల్రెడీ దీని గురించి ఇంతకుముందు అంటే ఆఫ్ కెమెరా డిస్కస్ చేసుకున్నాం కాబట్టి అసలు మీరేమనుకుంటున్నారు?
సో యాక్చువల్లీ మనం అసలు సునీత విలియం ఏ మిషన్ మీద వెళ్ళారనేది అర్థం చేసుకుంటే నిజంగా ఆవిడ స్టక్ అయ్యారా? Because చాలామంది different kinds of views express చేస్తారు, అక్కడే తప్పిపోయారు, లేదంటే ఏదో అవుతుంది, లేదా రారు అనేసి. బట్ మనం ఫ్యాక్ట్ చెక్ చేసుకోవాలి ఏదైనా ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకునేటప్పుడు. మనకి ఫ్యాక్ట్ చెక్ ఏంటి, నాసా చెప్పే ఇన్ఫర్మేషనే ఫైనల్గా కరెక్ట్ అవుతుంది.
వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు కదా.
Yes, 100%. Because common person can comment that వాళ్ళు అక్కడ చిక్కిపోయారు, ఏదో అయిపోయిందని. బట్ నాసా ఎప్పుడైనా వాళ్ళ అనలిటిక్స్ అనేవి కరెక్ట్గా ఉంటాయి. సో సునీత విలియం అండ్ ఆవిడ కంపానియన్ బుచ్ విల్మోర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరు కూడా జూన్ 5th space ISS international space సెంటర్కి వాళ్ళు వెళ్ళడం జరిగింది. అండ్ వాళ్ళు యూజ్ చేసిన company okay Boeing Starliner spacecraft ఏదైతే ఉందో, this is the biggest. అంటే ఈ బోయింగ్ అనే కంపెనీకి ఒక పెద్ద పరీక్ష అని అనుకోవచ్చు. వాళ్ళు ఏంటంటే మేము స్పేస్లోకి ఈ ఆస్ట్రోనాట్స్ని తీసుకెళ్ళడానికి మా కంపెనీయే బెస్ట్ కంపెనీ అని టెస్ట్ చేసే పనిలో సో ఇదంతా కూడా జరుగుతుంది. సో ఇప్పుడు ఆ కంపెనీకి కూడా చాలా పెద్ద ముప్పు అని చెప్పుకోవచ్చు ఇప్పుడు వాళ్ళు తిరిగి రాకపోతే.
అవును,
ఆల్రెడీ ఈ కంపెనీ మీద చాలా రకాల అలిగేషన్స్ ఉన్నాయి. వాళ్ళు ఒక్కొక్కటిగా ఈ అలిగేషన్స్ని తీర్చుకుంటూ ఇప్పుడు they are in a some peace mode, but again it started కదా,
ఏదో మెల్లిమెల్లిగా అన్ని క్లియర్ చేసుకుంటూ వస్తున్నారు అనుకునే టైంకి మళ్ళీ ఏదో స్టార్ట్ అయింది.
యా. సో కాబట్టి ఇప్పుడు బిగ్గెస్ట్ ఛాలెంజ్ కంపెనీకి ఉంది అండ్ ఆల్సో నాసాకి ఉంది. These kind of different aspects are involved. So okay, so మనం పైకి వెళ్ళి చూస్తే ఇప్పుడు ఐఎస్ఎస్లో ఎట్లా ఉంటుందంటే అక్కడ గ్రావిటీ అసలు ఉండదు. ఇప్పుడు నేను నా వాచ్ కింద పడేస్తే కింద పడిపోయింది, బట్ స్పేస్లో ఎలా గాల్లో ఎగురుతుంది, Because micro gravity, gravity అనేది అస్సలు ఉండదు.
అవును.
సో చాలా మంది మనం ఎక్స్పీరియన్స్డ్ కానీ అసలు టెర్రిఫిక్ ఆస్ట్రోనాట్స్ ఇంటర్వ్యూస్ చూస్తే వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా ఈ బోన్స్ ప్రాబ్లం రావడం స్టార్ట్ అవుతుంది. ఓకే, లాట్ ఆఫ్ ఎక్స్పీరియన్సెస్ చెప్తారు. సో స్పేస్కి వెళ్తున్నారంటే వాళ్ళు ఏదో అచీవ్ చేస్తారనుకుంటారు, కానీ వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టడం అని ఈజీగా చెప్పొచ్చు.
హ్మ్.
వాళ్ళు తిరిగి వచ్చినప్పటికీ కూడా వాళ్ళకి అప్రిషియేషన్ అంతా ఉంటుంది. కానీ హ్యూమన్ బాడీ ఎట్లా డిజైన్ అవుతుంది? భూమి మీద ఉండండి అనేలానే మన హ్యూమన్ బాడీ డిజైన్ అయింది. సో మనం ఎంత గ్రేట్ వారియర్స్ అయినా స్పేస్లోకి వెళ్ళినప్పుడు లాట్ ఆఫ్ హెల్త్ కాంప్లికేషన్స్, బోన్స్ది కావచ్చు, లేదంటే కిడ్నీ పైన ఎఫెక్ట్ అవుతుంది, లేదంటే బ్లడ్లో డిఫరెంట్ బ్యాక్టీరియా చేయడం, ఇలా రకరకాలుగా సైంటిఫిక్ వర్షన్ చూసుకుంటే. సో ఇప్పుడు మనం సునీత విలియం గారి స్టోరీకి వస్తే ఆవిడ చాలా బ్రేవ్ విమెన్. ఫస్ట్ మనం అప్రిషియేట్ చేయాలి. విమెన్ అంటే అంట్లు తోముకోవాలి, ఇంట్లో ఉండాలనే దగ్గర నుంచి అసలు ఆకాశంలో అడుగు పెట్టడం అనేది అభినందించదగ్గ విషయం.
చాలా.
ఇవన్నీ పక్కన పెడితే ఆవిడ అండ్ వరల్డ్లోనే ఫస్ట్ ఎవర్ విమెన్. అంటే ఆవిడ 322 రోజులు అన్నీ ఆవిడ వాక్ కలిపితే, ఫస్ట్ నుంచి కూడా ఇప్పటి వరకు కలిపితే ఆవిడ 320 డేస్ ఆఫ్ టైమ్ స్పేస్లో స్పెండ్ చేసింది, ఆల్మోస్ట్ 1 year plus. So అంత బ్రేవ్ విమెన్. సో ఇప్పుడు ఈ స్పేస్ క్రాఫ్ట్లో కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉండడం వల్ల ఆ స్పేస్ సెంటర్లో వాళ్ళు తిరిగి వస్తుండగా హీలియం లీకేజ్ కానీ, కొన్ని వాళ్ళకి చాలా రకాల ఈ కెమికల్స్ కానీ టెక్నికల్ థింగ్స్ నార్మల్ జనాలకి అర్థం కావు ఈ టర్మినాలజీ. బట్ స్టిల్ హీలియం అనేది 5 kg of loss అక్కడ వాళ్ళకి జరగడం వల్ల స్టిల్ వాళ్ళు అక్కడే అగైన్ వెనక్కి వెళ్ళారని నాసా మనకు చెప్తుంది. అది నిజంగా నిజమా లేదా అబద్ధం అని మనం చెప్పలేము, కానీ నాసా ఎప్పుడు వాళ్ళ స్టాండర్డ్స్ వాళ్ళ ఎథిక్స్ మీదే నిలబడి ఉంటారు. సో వాళ్ళు రైట్ ఇన్ఫర్మేషన్ డెఫినెట్గా మనకి ఇస్తారు. సో బట్ ఈ స్పేస్ క్రాఫ్ట్ ఏదైతే ఉందో దానికి 72 డేస్ స్పేస్లో ఉండే క్యాపబిలిటీ ఉంది. సో వాళ్ళు June 5th వెళ్ళారు. వాళ్ళ ట్రిప్ వచ్చేసి 8 డేస్ మిషన్ అనమాట. June 5th వెళ్తే ప్రాబబ్లీ June 13, 14కి రిటర్న్ వచ్చేయాలి. బట్ టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఆగిపోయారు. సో 70 డేస్ అంటే వాళ్ళకి ఇంకా చాలా టైం ఉంది. అప్పుడే మనం ఒక కంక్లూజన్ ఇచ్చి వాళ్ళకి ఏదో అయిపోయింది, కల్పన చావ్లా లాగా అక్కడే చిక్కిపోయింది అనడం కంటే బీ పాజిటివ్. డెఫినెట్గా 72 డేస్ ఉంది. అండ్ వాళ్ళకి స్పేస్ సెంటర్లో కావాల్సిన ఫుడ్ ఉంటుంది. స్పేస్ సెంటర్లో ఈ ఆస్ట్రోనట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వెళ్ళినాక వాళ్ళకి కావాల్సిన ఫుడ్ అన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఇంకా మనకి టైం ఉంది. Let's wait and let's hope for the best.
So మీలానే మీతో పాటు మేమందరం కూడా డెఫినెట్గా బెస్ట్ అనేది జరగాలని చెప్పేసి హోప్ చేస్తున్నాం. Thank you so much ma'am.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.